డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిది వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన చేగుంటలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి వర్ధంతి జరుపుకోవడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను దళిత బహుజనులందరికీ సమానంగా అదేవిధంగా విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు చూపిన గొప్ప వ్యక్తి బాబు జాతుల్లో మొట్టమొదటి ఉప ప్రధాన మంత్రి ఒక రాజకీయ శక్తిగా అనేక మంత్రి పదవులు అనుభవించిన గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పారు ఇటు కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ కార్యదర్శి ఎర్ర యాదగిరి మాదిక ఏకలవ్య సంఘం జిల్లా అధ్యక్షులు కుర్ర లక్ష్మీనారాయణ బీసీ నాయకులు సోమ సత్యనారాయణ కామర ఆంజనేయులు జనరల్ సింగ్ పొట్టి బాబు దళిత ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు బాబు జగ్జీవనరావు గారి వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలో ఈరోజు ఆయన విక్రాంతి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది భారతదేశంలో దళిత మొట్టమొదటి ప్ర ఉప ప్రధానమంత్రి అయినటువంటి మన బాబు జగ్జీవన్ గారు అనేక రాజకీయాల్లో అనుభవించినటువంటి పదవులను ఈ దేశంలో అనుభవించలేదు ఆయన దళిత బహుజనుల కోసమే కాదు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అనేక దేవులు అందించినటువంటి మహానీయుడు బాబు జగ్జీవన్ రావు గారు అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను వెతుకు తీసి ప్రతి ఒక్కరికి సమాన హక్కులను పంచిపెట్టినటువంటి మహానీయుడు బాబు జగ్జీవనరావు రావు గారు తాను ఒక మాట అన్నాడు అడుక్కుంటే హెచ్చరి కాదు హక్కులు పోరాడి సాధించుకుంటే తప్ప అనే మాట అనడం ఈ ఈరోజు మనము ఏదో అయ్యప్ప అంటే అచ్చే ఆలోచనలు కావు మనం పోరాడు సాధించుకుంటేనే ఈ రోజు మనము ఈ స్థాయిలో నిలబడ్డము కొన్ని విధాలు రాజకీయ పరంగా కానీ విద్యా ఉద్యోగ పరంగా కానీ ఈయన అడుగుదాడలను మనం నడుచుకొని ఎల్లవేళ్ళన ఇటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుదాడలను నడవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం జై జగ్జీవన్ రామ్ అమర్ హే బాబు జగ్జీవన్ రామ్